హాయ్ అండి, నేను వంట చేసుకుంటూ కొన్ని ముచ్చట్లు చెప్దామని ఇప్పుడు వంట దగ్గర స్టార్ట్ చేస్తున్నాను. వంట అయితే ఇవాళ దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇది అన్నము పొద్దున పాపకు పెట్టింది, ఇంకా కొంచెం మిగిలింది, దానికి పెరుగన్నము చేసేసి పెరిగేసి తాలిపేసేసాను. ఇంకా కొంచెం చప్పడిపప్పు చేశాను. అయితే నిన్న ఒక ఆంటీ మెసేజ్ చేసిందండి. చాలా రోజులకి నాకు ఎంత పెద్ద మెసేజ్ వచ్చింది, ఇంత చాలా సంతోషం అనిపించింది. అసలు ఉబ్బి తబ్బిబ్బైనట్టు అనిపించింది. అలా ఒక్క మెసేజే కానీ ఎంత సంతోషంగా అనిపిస్తుందో, మాకు చాలా సంతోషం అనిపించింది అండి. మొన్న అమ్మవారి విగ్రహము చేతు విరిగిపోయింది కదా, అలా బాధపడ్డాను కదా. ఎన్ని రోజులకు ఆ వీడియో ఆంటీ చూసిందేమో మెసేజ్ చేసింది. అయితే చాలా సంతోషంగా అనిపించింది. బాధపడకమ్మా, అలా జరుగుతుంటాయి కొన్ని అని, అలా బాధపడకమ్మా, అలా జరుగుతూ ఉంటాయని ఆంటీ చక్కగా మెసేజ్ పెట్టిందండి. Thank you so much aunty. ఆ ఆంటీ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేస్తాను చూసి. మళ్ళీ ఆ ఆంటీ ఛానల్ పేరు అందులో కామెంట్ బాక్స్లో పెడతానండి. అలా చిన్న విషయమే కానీ అలా ఒక మెసేజ్ పెట్టడం వల్ల చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. ఇంకో విషయం అండి, మా ఫ్రెండు చిన్నప్పటి ఫ్రెండు మా ఇంటి దగ్గరనే ఉంటుండే, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. ఆమె టూ టూ థౌజండ్ ట్వంటీ టూలో అక్కడ అప్పటి వరకు మధ్యలో గ్యాప్ చాలా వచ్చింది, మధ్యలో మళ్ళీ కలిసింది. చాలానే వాళ్ళ ఇంటికి మేము వెళ్ళాం, మా ఇంటికి వాళ్ళు వచ్చారు. నేను అప్పుడు జ్యువెలరీ సేల్ చేస్తుండే, ఆమె కూడా వచ్చి సేల్ చేస్తుండే. వచ్చింది, తీసుకెళ్ళింది, అమ్మేసింది. అయితే మేము ఇక్కడ హైదరాబాద్ వచ్చినాం కదా, వచ్చాక ఆమె నంబర్ మిస్ అయింది. ఎలా మిస్ అయిందో ఏమో, చాలా వెతికాను కానీ దొరకలేదు. అయితే ఇప్పుడు సడన్గా, ఇప్పుడు ఇది two two thousand twenty four కదా, ఇప్పుడు సడన్గా ఆమె ఎట్లా వెతికిందో ఏమో, నా నంబర్ సేవ్ చేసుకున్నదా మరి ఎవరి దగ్గర అడిగిందో తెలియదు. నేను కూడా ట్రై చేశాను ఆమె నంబర్ కోసం, వాళ్ళ చుట్టాలకి ఇట్లా అందరికి అడిగినా దొరకలేదు. కానీ ఇప్పుడు ఆమె ఫోన్ చేసి మళ్ళీ ఆ జ్యువెలరీ కోసమే ఫోన్ చేసింది. అయితే ఎందుకని ఎందుకు ఈ విషయం చెప్తున్నా అంటే, ఆమెకి నేను ఒక మా ఇంట్లో మొక్క మందారం మొక్క ఇచ్చానంట. ఆ మొక్క ఇప్పటివరకు పాడైపోలేదు, పువ్వులు చక్కగా పూస్తున్నాయి, దేవుడికి పెడుతున్నా అని పెట్టినప్పుడు గుర్తుకొస్తున్నా అని చెప్పిందండి. చాలా సంతోషం అనిపించిందండి. అప్పుడెప్పుడో ఇచ్చిన మొక్కని గుర్తుపెట్టుకొని ఇలా గుర్తుపెట్టుకొని దేవునికి పెట్టినప్పుడు నీకు గుర్తుకు గుర్తొస్తుంది అని అని చెప్తుంటే ఎంతో సంతోషం అనిపించిందండి. మనం ఏదైనా గిఫ్ట్ ఇస్తే అది ఎప్పుడు చీర కానీ ఏదైనా కానీ ఇస్తే అది ఎట్లనో పో అంటే చినిగిపోయినప్పుడు ఎట్లనో పా పాడైపోతే మర్చిపోతారు కదండి. కానీ ఆ మొక్కని ఇవ్వడం ద్వారా నేను అట్లా మంచి పని అయింది ఒకటి, దేవునికి పెట్టినప్పుడల్లా ఆమె గుర్తు చేసుకుంటుంది. ఎంత సంతోషం అనిపించిందో. ఆ మొక్క ఇంకా ఉంది, ఇంకా ఇంకా మంచిగా బతుకుంది, పువ్వులు పూస్తున్నాయి అని చెప్పింది. నాకు ఎంత సంతోషం అనిపించిందో. అలా చిన్న చిన్న సంతోషాలేనండి మన జీవితంలో బూస్ట్ లాగా పనిచేస్తాయి. మనం ఎంత ఎవరికైనా మన టైం కేటాయించి ఒక పది నిమిషాలు మాట్లాడినామంటే వాళ్ళకి సంతోషంగా అనిపిస్తే, ఆ పది నిమిషాలు మాట్లాడింది కూడా వాళ్ళకి ప్లస్ అయిందంటే, వాళ్ళకి ఉపయోగపడిందంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి. నా ఫేస్ చూపెట్టుకుని మాట్లాడమంటే ఇంకా భయం పోతలేదు అసలు. ఫేస్ చూపెట్టి మాట్లాడ రావడం లేదు. ఇలా వంట చేసేటప్పుడు లేకపోతే టిఫిన్ చేసేటప్పుడు మాట్లాడుతున్నాను, ఏమనుకోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు అలా చిన్న మెసేజ్ పెట్టడమే ఎంతో సంతోషం అనిపిస్తుంది కదా. అలా thank you so much అండి ఆంటీకి, మళ్ళీ మా ఫ్రెండ్కి thank you so much. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. చిన్న చిన్న విషయాలు కానీ సంతోషంగా అనిపించినప్పుడల్లా షేర్ చేసుకోవాలనిపించింది, అంతే అండి. Thank you so much.